హాయ్ ఫ్రెండ్స్, మేమైతే భీమవరం మల్టీప్లెక్స్లో ఉన్నామండి. అరే నేను భీమవరంలో అడుగు పెట్టానంటే చాలండోయ్, ఇంద్ర మూవీలో చిరంజీవి గారికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వినిపించినట్టు నాకు కూడా ఒక మ్యూజిక్ వినిపిస్తూ ఉంటుందండి. నాకే కాదండోయ్, నా ఫ్రెండ్స్కి కూడా వినిపిస్తుంది. మేమందరం ఇక్కడ బ్లాక్ టికెట్లు అమ్ముకోవడానికి వచ్చాం. కాదండోయ్, సింగిల్ సినిమా చూడడానికి వచ్చాం. Please friends, charming ladies funniest food subscribe చేయండి ప్లీజ్. అవును ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి. హీరో శ్రీ విష్ణు గారు చెప్పినప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు చాలా తప్పండి అది. అరే మేము ఎప్పుడు మూవీకి వచ్చినా ఇన్ని రకాలు కొనుక్కుని తింటామని అనుకుంటారేమోనండోయ్. అసలు మామూలుగా అయితే మేము ఏం కొనుక్కునే వాళ్ళం కాదండి బాబు. ఇంటర్వెల్ కొడితే అసలు లేకము, డబ్బులు బొక్క ఎందుకు అనుకుంటాం. కానీ ఇప్పుడు పిల్లలతో వచ్చాం కదా, కొనకపోతే మాతో పాటు మా చుట్టూ ఉన్న వాళ్ళని కూడా సినిమా చూడనివ్వరు. అందుకే ఇంకా సర్లే పాపం అని చుట్టూ ఉన్న వాళ్ళ కోసం జాలిపడి అన్ని రకాలు కొనుక్కుని తిన్నాం. ఫైనల్గా సినిమా అయితే చాలా బాగుందండి, చాలా కామెడీగా ఉంది. అందులో జోక్ రావడానికి ముందు, జోక్ వచ్చిన తర్వాత చాలాసేపు నవ్వుకుంటూ కూర్చున్నాం. సినిమా అంతా అయిపోయిన తర్వాత ఇలా చక్కగా తిరగొచ్చు. అదే పిల్లలకి పెద్దలకి కూడా కంటికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పాకెట్ నిండా డబ్బులు ఉండాలి కానీ బాగా ఎంజాయ్ చేయొచ్చండి చక్కగా. అరే గూట్లో గువ్వలు దూరినట్టు ఈ సమ్మర్ వస్తే చాలు మేమందరం వచ్చి మల్టీప్లెక్స్లో దూరతామండి. పిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉంటాయండి పై ఫ్లోర్ లో. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకెళ్ళకూడదని గట్టిగా నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే పిల్లల జోన్కి వెళ్ళామంటే హ్యాండ్ బ్యాగ్ లో డబ్బులన్నీ అయిపోతాయండి. అరే తర్వాత రెస్టారెంట్ లో తినడానికి ఏముండదండో, అక్కడ గిన్నెలు తోముకోవడమే. కానీ మల్టీప్లెక్స్ నైట్ అయితే చాలా బాగుంటుందండి. లోపల బయట కూడా కొత్త పెళ్లి కూతురులా తలతల మెరిసిపోతూ ఉంటుంది. ఫైనల్ గా మాకైతే తిరిగి తిరిగి కడుపులో పేగులు కావు కావు అని అరవడం స్టార్ట్ అయినాయండోయ్. కానీ మల్టీప్లెక్స్కి వచ్చామంటే చాలండి, మాకైతే వెళ్ళబుద్ధి అవ్వదు. కాలేజ్ డేస్ అన్ని గుర్తొస్తాయి బాగా మాకు. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడే బజ్జీలు అమ్ముకుంటూ ఉండేవాళ్ళం అప్పట్లో. వామ్మో సరదాగా అన్నానండోయ్. మేమందరం అయితే సుప్రభాత్ రెస్టారెంట్కి స్టార్ట్ అయ్యామండి. అక్కడ మాత్రం ఫుడ్ చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు కలిసినా సరే ఫుడ్ ఇక్కడే తింటామండి ఖచ్చితంగా. రెస్టారెంట్కి మాకు ఒక సీక్రెట్ అనుబంధం ఉందండి, అది మీకు తర్వాత చెప్తా. ఫైనల్గా ఫుడ్ అంతా తినేసాక మేము ఇలాంటి చిలిపి పనులు ఒకటి చేస్తామండి. ఇది మేము దొంగతనం మనం తస్కరించు.